ఈ టెంపుల్లో శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అసలు ఈ టెంపుల్ లోపల ఏముందో చూస్తే మీరే విస్మయపోతారు. అసలు ఈ టెంపుల్ యొక్క రహస్యాలు మీకు తెలుసా? ఈ టెంపుల్ యొక్క ఆకారం అనేది ఒక పుష్పం ఆకారంలో నిర్మించబడింది. ఇది లోపలికి వస్తే ఒక సరస్సు మీద నిల్చున్నట్లుగా కనపడుతుంది మనకి టెంపుల్ లోపలికి గనక వెళ్తే. ఈ టెంపుల్ లోపలికి వెళ్తే మీకు ఆధ్యాత్మిక అనుభవంతో పాటు ఫోటోగ్రఫీకి కూడా ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. అసలు ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడుంది, దాని విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ ఆలయంలో ఉన్నటువంటి ఒక విశేషం ఏంటంటే, ఇక్కడ ఉన్న శివలింగం పురుషోత్తం బాయ్ అనే ఒక భక్తునికి భగవత్ అనుగ్రహంతో నర్మదా నది తీరంలో దొరికినది. ఈ శివలింగానికి శివునికి ఉన్నట్లు సహజంగా కొన్ని గుర్తులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అది ఇక్కడ ఉన్న ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత. మరియు ఈ టెంపుల్ అనేది ఒక ఫ్లవర్ ఆకారంలో ఉండటం వల్ల మనం టెంపుల్కి లోపలికి వెళ్ళగానే మనకు ఒక సరస్సు మీద నిల్చున్నటువంటి ఫీలింగ్ అయితే మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ టెంపుల్ యొక్క వ్యూ అనేది ఒక ఫ్లవర్ ఆకారంలో చాలా చక్కగా చూడటానికి మనకు కనువిందు చేసేటట్టు ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవంతో పాటుగా మనకి చాలా చక్కటి రమణీయమైనటువంటి వాతావరణం కూడా మనకి ఇక్కడ కలిగి ఉంటుంది. అయితే ఈ టెంపుల్కున్న మరొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ టెంపుల్ లోపనే మనకు ఒక సువిశాలమైన ప్రాంగణంలో ఒక పార్కు కూడా ఉంది. ఈ పార్కులో సందర్శకులతో పాటుగా కుటుంబంతో వచ్చి ఇక్కడే మనం సరదాగా టైం కూడా స్పెండ్ చేయొచ్చు. అయితే ఈ పార్కులో వచ్చేసి పిల్లలకు ఫ్రీగా ప్రవేశం ఉంటుంది. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వారికి మాత్రం ఇరవై రూపాయల రుసుముతో ఈ పార్కు లోపల మనం అందాలన్నీ కూడా ఆస్వాదించవచ్చు. ఈ టెంపుల్ అనేది ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. అయితే ఈ టెంపుల్ అనేది చాలా అద్భుతమైన నిర్మాణ శైలితో కూడిన lotus temple. కేవలం మతపరమైన భావన మాత్రమే కాదు, ఇది శాంతి మరియు భక్తికి కూడా చిహ్నంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆలయం పవిత్రమైన తామర పువ్వు నుండి ప్రేరణ పొందింది మరియు దాని సంకేత స్థలం పైన నిర్మించబడింది. ఈ ఆలయం యొక్క సారాంశం తామర యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతలో ఇది పాతుకొని పోయింది. మీరు ఇక్కడ వీడియోలో కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఈ టెంపుల్ యొక్క లోపల వ్యూ. ఈ వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ టెంపుల్ గురించి మనం ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రకృతి ఒడిలో పరవశించినటువంటి ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఈ గుడి యొక్క లోపల భాగం. ఈ పైన ఈ టెంపుల్ సేమ్ మన తామర పువ్వు మాదిరి ఉండటం వల్ల ఇక్కడ మనకేంటంటే అనేక రకాలైనటువంటి దేవతామూర్తులు ఇక్కడ మనకి కొలువుతీరి ఉన్నారు. ఈ టెంపుల్లో ప్రతిరోజు కూడా మనకి అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన మనకి ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ టెంపుల్ అంతా కూడా రౌండ్గా ఉండి మనకి అనేక రకాలైనటువంటి దేవతామూర్తులు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. అయితే ఈ టెంపుల్ అనేది ఒక ప్రముఖ ఫోటోగ్రఫీ ప్లేస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వాతావరణం అనేది చాలా ప్రశాంత చాలా ప్రశాంతతకు మారుపేరుగా ఉంటుంది. మరియు దానితో పాటుగా ఈ టెంపుల్లో మనకి ఇక్కడ క్యాంటీన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో భక్తులకు ఇక్కడ స్వామివారి దర్శనంతో పాటుగా అయిపోయిన తర్వాత పార్కు ఉంది. అండ్ అగైన్ పార్కుతో పాటుగా మనకి ఇక్కడ క్యాంటీన్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఉండటం వల్ల ఏంటంటే ఈ టెంపుల్ అనేది ఫ్యామిలీతో కానీ సరదాగా మనం బయట స్పెండ్ చేయాలంటే ఇది ఒక మంచి ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక ఆకర్షణీయ భాగం ఏంటంటే హైదరాబాద్లో ఎక్కడా కూడా ఇటువంటి ఆకారంతో ఫస్ట్ టైం మన తెలంగాణలో ఈ టెంపుల్ అనేది లేదు. ఓన్లీ దీన్ని మొట్టమొదటి టెంపుల్ అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ టెంపుల్ యొక్క డిజైను మరియు దీని యొక్క సాంస్కృతిక ప్రాముఖ్యత ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకంగా నిలుస్తాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మరొక పాయింట్ ఏంటంటే ఈ టెంపుల్ పక్కనే మనకి గురుకుల్ అనే విద్యా సంస్థ కూడా ఉంది. ఇది జ్ఞానాన్ని అందించడమే కాకుండా ఆలయ కార్యకలాపాలను కూడా నిర్వహిస్తూ ఉంటుంది. ఇది మరొక ప్రదర్శన ప్రధాన ఆకర్షణగా మనం చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ అనేది మనకి ఎక్కడ ఉంటుందంటే ఇది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో నియర్ మనకి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళే దగ్గరలోనే మనకి lotus temple అనేది ఉంటుంది. ఇది చేవెళ్ల రోడ్ తెలంగాణలో ఈ టెంపుల్ అనేది ఉంటుంది. అయితే ఈ టెంపుల్కి ఎటువంటి ఎంట్రీ ఫీజు అనేది ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.